హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ vlog అండి. 4 to 6, 6:30 వరకు అయితే ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చేసే ప్రతి పని మీతో షేర్ చేసుకుంటూ మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడాలనుకుంటున్నానండి. ఈ వీడియో నాకు తెలిసి మ్యాక్సిమం నచ్చుతుందండి మీకైతే. లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే ఒక లైక్, అలాగే షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా ఈరోజు టాపిక్ వచ్చేసి మనం ఒకరితో కంపేర్ చేసుకోవడం ఎంతవరకు బెటరు అనేది మీతో అయితే షేర్ చేసుకుంటానండి. నాకు తెలిసినంత వరకు నేను నేర్చుకునేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో మనం ఈరోజు అయితే టాపిక్ వచ్చేసి don't compare with others అండి. ఒకరితో మనం ఎప్పుడూ పోల్చుకోవద్దు. ఇంకా వీడియోలోకి వస్తే నేను ఇక్కడ హార్వెస్ట్ అయితే చేస్తున్నాను కదండి. కాకరకాయలు అయితే తెంపుతున్నాను. బాగానే వచ్చాయి కాకరకాయలు. అలాగే గోకరకాయలు కూడా ఉంటే ఆ గోకరకాయలు కూడా తెంపుతున్నానండి. ఇలా నేను పని చేసుకుంటూ మీతో షేర్ చేసుకుంటానండి. కంటిన్యూగా ఒకటే టాపిక్ మాట్లాడితే మీకు బోర్ కొడుతుంది కదండి, నిద్ర వస్తున్నట్టుగా ఉంటుంది. అందుకే మధ్యలో మధ్యలో పని గురించి, మార్నింగ్ చేసే వర్క్ గురించి చెప్పుకుంటూ నేనైతే టాపిక్ గురించి కూడా చెప్పుకుంటూ మీతో అయితే షేర్ చేసుకుంటానండి. మనం ఎప్పుడైనా సరే ఒకరితో అస్సలు కంపేర్ చేసుకోవద్దండి. వాళ్ళని చూసి నేర్చుకో, వీళ్ళని చూసి నేర్చుకో, లేకపోతే వాళ్ళు ఏమో చాలా హైట్ ఉన్నారు, నేను పొట్టిగా ఉన్నా, వాళ్ళు అందంగా ఉన్నారు, నేను బాలేను, అలా ప్రతిదీ దేంట్లోనైనా A to Z ఏది కంపేర్ చేసుకోవద్దు. ఈ రోజులలో అయితే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతిదీ కంపేర్ అయితే చేసుకుంటారండి. కానీ మనం ఎప్పుడైతే కంపేర్ చేసుకుంటామో వేరే వాళ్ళతో, అక్కడే మన ఓటమి, మన పతనం అనేది స్టార్ట్ అవుతుంది. మరొకరితో మనం కంపేర్ చేసుకున్నప్పుడే మనని మనమైతే కోల్పోతామండి. మనలో ఉన్న కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది. ఒకరితో మనం తక్కువ, మనని మనమే తక్కువ చేసి చూసుకుంటున్నట్టు. వేరే వాళ్ళతో కంపేర్ చేసి టైం వేస్ట్ చేసుకుంటే ఏమొస్తుందండి, ఒక జెలస్ తప్ప. మనకు ఆ టైం ఏదో మన సక్సెస్ మీద, మన గ్రోత్ మీద పెట్టుకొని దానిపై హార్డ్ వర్క్ చేస్తే మనమే సక్సెస్ అవుతాము. ఒకరితో కంపేర్ చేసుకొని టైం వేస్ట్ చేసే బదులు ఆ టైంని మనం యూజ్ చేసుకొని మనం చేయాలనుకునే దానిపై పెట్టుకొని కొంచెం కొంచెం డే బై డే కంపేర్ చేసుకొని మనం గ్రోత్కి యూజ్ చేసుకుంటే మనకి అనేది సక్సెస్ వస్తుంది. అప్పుడు ఎవరినో మనం కంపేర్ చేసుకోవడం కాదు, మననే ఇంకొకరు కంపేర్ చేసుకుంటారు, మనతో ఇంకొకరు చేసుకుంటారు. నిజానికి చాలామంది అనుకుంటారు కంపేర్ చేసుకోవడాన్ని ఒక motivation అని అనుకొని ఫీల్ అవుతారు. కానీ అది నిజానికి ఒకరిపై motivation అవ్వడం కాదు, ఒకరిపై జెలస్తోనే కంపేర్ చేసుకుంటాం. అవునా కాదా అనేది కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మా డాడీ అయితే కొబ్బరికాయల పీస్ అయితే తీసాడండి. పండగ వస్తుంది కదా, ఇంకా పీసులు అయితే తీసాడు. ఇంకా మా బాబు ఏమో ఇంకా అందులోకి మొత్తం బస్సులోకి ఆ వేస్ట్ మొత్తం అయితే వేసాడండి. చాలా ముద్దుగా వేస్తున్నాడు మా మమ్మీతో కలిసి. ఇంకా కొద్దిసేపు వేసి బయటకు వచ్చి అయితే ఆడుకుంటున్నాడండి కబడ్డీ.
కానీ ఆడడం రాదు కదా, ఇంకా వాళ్ళ చిన్నపిల్లలని ఆడిపిస్తున్నారండి. వాళ్ళతో ఆడుతూ ఉంటే నేను మా బాబు కోసమని ఏమైనా చేద్దామని పండక్కి ఇలా అయితే స్టార్ట్ చేశాను. కొంచెం బియ్యం పిండి ఉంటే అదైతే తీసుకొని కారపూసలు అలాగే కారపప్పులు అయితే చేద్దామని చేస్తున్నానండి. ఓన్లీ బియ్యం పిండి అచ్చం. కొంతమంది వరి పిండి అంటారు, లేదా కొంతమంది ఏమో బియ్యం పిండి అంటారు. అందులో ఉప్పు, కారం, అలాగే పచ్చిమిర్చి, పసుపు వేసి వేడి నీళ్ళల్లో ఆయిల్ వేసి బాగా కెర్ల కాగబెట్టానండి. ఆ నీళ్ళనైతే పోసుకొని పిండి అయితే మొత్తం కలిపేశాను. ఇంకొంచెం ఏమో నార్మల్గా పిండి తీసుకొని అందులో జస్ట్ ఉప్పు కారం వేసి కలిపానండి. రెండు సపరేట్ సపరేట్ పెట్టాను. ఇంకా అప్పలు చేద్దామనేసి ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నానండి.
ఇంకా అప్పలు చేసుకుంటూ మాట్లాడుకుందాం మిగతా టాపిక్. అలా చేశారు, ఇలా చేశారు, లేకపోతే వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారని, లేదంటే వాళ్ళు సక్సెస్ అయ్యారని ఇలా కంపేర్ చేసుకుంటాము. కానీ ఆ కంపేర్ వెనక మెయిన్ జెలస్ అన్నమాట. జెలస్ వల్లనే కంపేర్ చేసుకుంటాం, అవునా కాదా? అందుకే ఎప్పుడూ ఒకరితో కంపేర్ చేసుకోవద్దండి. ఒకరిపై జెలస్తోని సక్సెస్ అవ్వడానికి కాదు, మనం అంటే మన కోసం మనం సక్సెస్ అవ్వాలి. మనకు మనమే సాటి అండి, మనకెవరు పోటీ లేరంటూ మనకు మనమే కంపేర్ చేసుకోవాలి. వేరే వాళ్ళతో మనం కంపేర్ చేసుకోవడం కాదు, మనని మనమే కంపేర్ చేసుకొని డే బై డే చేంజెస్ తెచ్చుకుంటూ గ్రోత్కి అంటే దారి చేసుకొని మనం సక్సెస్ అవ్వాలి. కానీ వేరే వాళ్ళతో అస్సలు కంపేర్ చేసుకోవద్దు. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. నీలో ఉన్న టాలెంట్ నాలో ఉండదు, నాలో ఉన్న టాలెంట్ మీలో ఉండదు. ఎవరిది వాళ్ళకే ఉంటుందండి. సో ఎవ్వరు ఎప్పుడు కంపేర్ అయితే చేసుకోకండి. అలా చేసుకొని ఎవరిని వాళ్ళైతే తక్కువ చేసుకోవద్దు. అలా తక్కువ చేసుకోవడం వల్ల కాన్ఫిడెన్స్ తగ్గుద్ది, మన మీద మనకి నమ్మకం తగ్గుద్ది, లైఫ్ అనేది ఆ కంపేర్ దగ్గరనే ఆగిపోతుందండి. సో ఎప్పుడు కంపేర్ చేసుకోకుండా ఎవరి సక్సెస్ కోసం వాళ్ళైతే కష్టపడండి. అలాగే టైం అయితే అస్సలు వేస్ట్ చేసుకోకండి. టైమే సక్సెస్ అండి. ఎన్నిసార్లు ఫెయిల్ అయినా సరే మళ్ళీ మళ్ళీ చేస్తూ మనం మనం మోటివేట్ అవుతూ ఉండాలి. కానీ వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని అస్సలు మోటివేట్ అవ్వద్దు. మనని మనమే మోటివేట్ చేసుకోవాలి, కానీ వేరే వాళ్ళతో కంపేర్ చేసి అయితే అస్సలు మోటివేట్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు ఎంతవరకు నచ్చిందో, నిజమెంతో అబద్ధమెంతో, మీకు ఏమనిపించిందో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ వీడియోలో అయితే చేస్తున్నాను కదండి. ఇది వచ్చేసి దోశ పిండి. ఇంకా నిన్న మార్నింగ్ ఉందనేసి పుల్లగా అయిపోతుందని కొంచెం బీట్రూట్, క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసుకొని లైట్గా ఇంకా బోండాలు అయితే వేస్తున్నానండి. సోడుప్పు కూడా వేయలేదు. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా మంచిగా కుదిరాయండి. ఇంకా ఊరికే దోశలు ఏమి వేస్తానని 2 డేస్ నుండి ఇంక ఇలా బోండాలు అయితే ఈవినింగ్ స్నాక్స్గా చేశానండి. భలే వచ్చాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా చేశారా ఇలా? కామెంట్ అయితే చేయండి. నేనైతే ఒక 3-4 టైమ్స్ చేశానండి, బాగానే వచ్చింది. కానీ ప్రతిసారి వేరేది ఏదైనా పిండి అయితే కలిపేదాన్నండి. కొంచెం అంటే గట్టిగా అవ్వడానికి
గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ బియ్యం పిండి కానీ కలిపేదాన్ని. కానీ ఇప్పుడు ఈ దోశ పిండే కొంచెం గట్టిగా ఉండడం వల్ల డైరెక్ట్గా వేసి చేశానండి. చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇంతవరకు అయితే చేశాను. ఇవి వచ్చేసి కారపప్పులు. మీరేమంటారో కామెంట్ చేయండి. కట్టగారెలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు. ఇంకా కొన్ని ఏమో లడ్డు కారపూస అయితే చేశాను. ఇంకా ఇవి దోశతో చేసిన బోండాలండి ఈవినింగ్ స్నాక్స్ కోసం. ఇంకా బోండాలు అయితే మా బాబు చాలా అంటే చాలా ఇష్టంగా టీవీ చూసుకుంటూ తింటున్నాడండి. అయితే బోండాలకైతే చట్నీ చేయలేదండి, అందులోనే కొంచెం పచ్చిమిర్చి వేసాం కదా, ఇంకా డైరెక్ట్గా అవే తినొచ్చులే అనేసి అంతే చేశాను. కానీ కారం పొడి అద్దుకొని తింటుండు, అసలు కారం కూడా వేయట్లేదు. ఎంత ముద్దు తింటుండో, కారం అద్దుకొని మరీ తింటుండు. ఇంకా టీవీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ తిన్నాడండి. ఇంకా అంతే, నేను కూడా ఇంకా అప్పలు మొత్తం అయిపోగానే ఫ్రెష్ అయ్యి డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా అన్నం కూడా తినేసాక కొద్దిసేపు అయితే సీరియల్స్ చూసాము. మీలో ఎంతమందికి సీరియల్స్ అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. సీరియల్ పిచ్చి ఎంతమందికి ఉందో. ఇంకా మా బాబు అయితే బ్రేక్స్ కూడా వదలడండి, అంతే చూస్తుండు.
ఇంకా నేనైతే బోండాలు అయితే తినలేదండి. ఇంకా డైరెక్ట్ ఇంకా డిన్నర్ చేసేసి ఫ్రూట్స్ ఏమైనా కట్ చేద్దామని తీసుకొస్తున్నాను. అయితే ఒక డ్రాగన్ ఫ్రూట్ అలాగే దానిమ్మ అయితే తీసుకొచ్చి కట్ చేసి తిందామనేసి తీసుకున్నాను. ఇంకా కట్ చేసే వరకు కూడా ఆగడం లేదండి, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అన్నట్టు చూస్తుండు మా బాబు అయితే. డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటాడండి. మీలో ఎంతమందికి డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఇక్కడ కట్ చేయడం పూర్తిగా అయిపోకముందే మా బాబు హాఫ్ పీస్ తీసుకొని అది పూర్తి కట్ చేయ ముందుకే ఇంకా తినేస్తుండు.
ఇప్పుడు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఒకరితో కంపేర్ చేసుకోవద్దు అని కదండి. సో అందరిది ఒకలాగా ఉండదు కదా ఆలోచన, ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది. నాకు అలా అనిపించింది కాబట్టి మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. So don't compare with others అండి. కంపేర్ అంటేనే జెలస్ కదా, ఒకరితో ఒకరిపై జెలస్తో సక్సెస్ అవ్వడం కాదు, మనపై మనం నమ్మకంతో సక్సెస్ అవ్వాలి. నా ఒపీనియన్ అయితే ఇదండి. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you for watching. Bye.